ఆ మాటలు దశరథుడి గుండెల్లో గుచ్చుకున్నాయి. సూర్యదేవుని వరప్రసాదమైన నా కుమార్తెను దూరం చేసుకుంటే రేపు పొద్దున నా వల్ల ఇక్ష్వాకు వంశానికి మచ్చ వస్తుందేమో అని ఆయన మదనపడుతూ ఉండిపోయారు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు దశరథుడి స్నేహితుడైన అంగదేశపు రాజు రోమపాదుడు, ఆయన భార్య వర్షిణి అయోధ్యకు వచ్చారు. వర్షిణి ఎవరో కాదు ఫ్రెండ్స్, మన కౌసల్యదేవికి సొంత చెల్లి, అంటే శాంతకు పిన్ని అనమాట. దశరథుడు, రోమపాదుడు ఇద్దరూ మంచి మిత్రులు. చిన్నప్పుడు వశిష్ఠ మహర్షి దగ్గరే ఇద్దరూ చదువుకున్నారు. వచ్చిన అతిథులను దశరథుడు ఘనంగా సత్కరించాడు. అప్పుడు 5 సంవత్సరాల వయసున్న శాంత అక్కడికి వచ్చింది. ఆ చిన్న వయసులోనే తండ్రి దగ్గర జ్ఞానాన్ని, రాజగురువు దగ్గర వేదాలను నేర్చుకున్న ఆ తల్లి సభలో ఉన్న పెద్దలందరికీ నమస్కరించి అక్కడున్న మంత్రులు చర్చిస్తున్న ఒక క్లిష్టమైన సమస్యకు చాలా సులభంగా పరిష్కారం చెప్పింది. ఆ చిన్నారి తెలివిని చూసి రోమపాదుడు, వర్షిణి ఆశ్చర్యపోయారు. ఎంతైనా మా అక్క కూతురు కదా అని వర్షిణి మురిసిపోయింది. కాని మరుక్షణం వర్షిణి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అయ్యో, ఇలాంటి తెలివైన కూతురు మనకు లేదే అని ఆమె తన భర్త రోమపాదుడితో బాధపడింది. చెల్లి కళ్లల్లో నీళ్లు చూసిన కౌసల్య తట్టుకోలేకపోయింది. వెంటనే వర్షిణి బాధపడకు, నా కూతురు శాంత నీ కూతురు కాదా? నీకు అంతగా కావాలంటే కొంతకాలం శాంతను మీ అంగరాజ్యానికి తీసుకెళ్ళు, మీ దగ్గరే పెంచుకో అని అనేసింది. అంతే, ఆ మాట వినగానే దశరథుడు ఉలిక్కిపడ్డాడు. సింహంలా గర్జిస్తూ, కౌసల్య ఎంత పనిచేశావు? ఏదైనా మాట చెప్పేముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకో అని నీకెన్నిసార్లు చెప్పాలి? నువ్వు సూర్యవంశపు కోడలివి. మా వంశంలో ప్రాణం కన్నా ఇచ్చిన మాట ముఖ్యం. కేవలం ఇచ్చిన మాట కోసం మా వంశమూలపురుషుడైన హరిశ్చంద్ర మహారాజు సర్వస్వాన్ని కోల్పోయాడు. రాజ్యాన్ని, భార్యను, చివరకు కొడుకును కూడా అమ్మి కాటికాపరిగా మారాడు. అది మన వంశ చరిత్ర. తెలిసి కూడా నువ్వు మాట ఇచ్చావు. ఇప్పుడు వెనక్కి తగ్గడం కుదరదు. నేను అయోధ్య మహారాజు దశరథుడిని. మా వంశదైవం సూర్యుని సాక్షిగా, త్రిమూర్తుల సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, అష్టదిక్పాలకుల సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా కుమార్తె శాంతను నా మిత్రుడు రోమపాదుడికి దత్తత ఇస్తున్నాను అని చెప్పాడు. అది వినగా.